Welcome back, have a nice day. ఈరోజు మేము 10th NDRF నుంచి మాకు ఇక్కడ డీటెయిల్స్ చేయడం జరిగింది. ఇది బాపట్ల డిస్టిక్ పెసర్లంక అనే విలేజ్. ఇక్కడ లంక గ్రామాలనే ఆల్రెడీ మునిగిపోయాయి. మేమేంటంటే 8 నెంబర్స్ తుత్తుల లంక అని పుత్తర్లంక దగ్గర 8 మంది వరదలో ఉండిపోయారంటే అక్కడికి మేము వెళ్ళడానికి మేము బోట్ల పైన వెళ్తున్నాము. ఇదంతా కృష్ణానది ఫ్లోటింగ్. పైనుంచి వరదలు రావడంతో ఈ కృష్ణానది మొత్తం ఫ్లోటింగ్ అయిపోయింది. ఇక్కడ చూడండి, మొత్తం లంక గ్రామాలు 30 నుంచి 40 గ్రామాలు ఇక్కడ ఉంటాయట. ఈ గ్రామాలన్నీ ఆల్రెడీ మునిగిపోయాయి. సో ఏంటంటే ఆల్రెడీ ఇక్కడ మునిగిపోయిన ప్రజలందరూ పైకి వెళ్ళిపోయారు, అదే ఎత్తు ప్రాంతాలకు వెళ్ళిపోయారు. సో అంటే ఇక్కడున్న ప్రజలందరూ చాలా జాగ్రత్తగా ఉండాలని మేము మా ఎన్ఆర్ఎఫ్ తరఫున మేము అందరం ముందర చెప్పడం జరిగింది. సో ఏంటంటే కొంతమంది ఇల్లు వదిలేసి రాక ఇష్టం లేక ఇక్కడ ఉండిపోయారు.
మీరు రారా, మీరు రారా, గేదెలు ఇప్పిండి, ఇప్పియండి, ఇప్పిండి అమ్మా. గేదెలు ఎక్కడికైనా వెళ్ళిపోతాయి ఈత వచ్చినాటికి.
అందుగురించి వాళ్ళకి మేము కాపాడడానికి మేము ఇదంతా మొత్తం కృష్ణానది అండి, చాలా పెద్దది ఇది.
మరి
ఇక్కడైతే చాలా పెద్ద ప్రవాహం చూడండి మీరైనా ఒకసారి. ఇదేంటంటే ఊర్లన్నీ ఆల్రెడీ మునిగిపోయాయి అనమాట. ఇక్కడ మేమేంటంటే సహాయం గురించి వీళ్ళు ఇక్కడికి మాకు రమ్మంటే ఆ 8 మందికి మేము అక్కడికి వాళ్ళ పరిస్థితి ఏంటని మేము చూడడానికి
కూడా వెళ్ళిపోయినాయా? వెళ్ళిపోయా?
ఏ వెళ్ళదు వెళ్ళదు.
వెళ్తున్నాము. ఎక్కడైనా మీరు ఇలాంటి ఇబ్బందులు ఉన్నప్పుడు ప్రభుత్వం ఇచ్చిన హెల్ప్ లైన్స్ వాటికి మీరు కాల్ చేసి మీ ఎంఆర్ఓ ద్వారా లేకపోతే మీ డిస్ట్రిక్ట్ కలెక్టర్ ద్వారా మీరు కన్సల్ట్ చేసి ఎన్డీఆర్ఎఫ్ లేకపోతే ఎస్డిఆర్ఎఫ్ చాలా ఉన్నాయి మన స్టేట్లో, ఆంధ్రప్రదేశ్లో. వాటి ద్వారా మీరు సహాయము కోరవచ్చును. లేదంటే మాకు మా కంట్రోల్ రూమ్కి కానీ ఎవరికైనా మీరు ఫోన్ చేసి మాకు అదే ఎమర్జెన్సీ అయినప్పుడైతే మేము మీ దగ్గరికి మేము వచ్చి మీకు సేవ్ చేయడం. జనాలు కూడా చాలా ఇబ్బందికరంగా ఇక్కడ ఉన్నది. ఈ ఊర్లన్నీ ఆల్రెడీ ముంచేసేవి. ట్రాక్టర్లతోటి ఎత్తైన ప్రాంతాలకి వీళ్ళు తీసుకుని వెళ్తున్నారు. మొత్తం వాళ్ళ ఇంటి సంబంధించిన సామాన్లు అన్నీ సురక్ష ప్రాంతాలకి మొత్తం జనాలందరికీ చేరుస్తున్నారు. ఎవరికైనా ఇబ్బంది అయినట్లయితే హెల్ప్ లైన్ నెంబర్స్ ఉంటాయి, వాటికి కాల్ చేసి, లేదు మీ ఉన్న విఆర్ఓ వీళ్ళకి గ్రామస్తులకి సంప్రదించి సహాయాన్ని గురించి మాకు పిలవచ్చును. మేము ఆల్రెడీ ఇక్కడ ఈ లంక గ్రామాల్లో సహాయం చేస్తున్నాము. ఎవరికైనా ఈ వీడియో యూజ్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎట్లాంటి సబ్స్క్రైబ్ చేశారనుకుంటే పదే పదే మా వీడియోలు మేము ఇన్ఫర్మేషన్ మీకు చూడడానికి అవకాశం ఉంటుంది.
ఎప్పుడైనా మీ ప్రజలు బయటకు వెళ్తే చాలా జాగ్రత్తగా వెళ్ళండి. సో అంటే వర్షాకాలం కాబట్టి ఎప్పుడు ఎలాగుంటుంది, ఏ వాగు ఎక్కడ తెగిపోతుందో మీరు తెలుసుకోలేరు. అందుగురించే మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి జనాలందరూ. ఇదంతా కృష్ణానది. మేమైతే ఆల్రెడీ బోట్ల మీద వెళ్ళి వాళ్ళకి తీసుకురావడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడాను మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఇంపార్టెంట్ అన్ని వస్తువులు కూడా మీ దగ్గర పెట్టుకొని, ఏదో ఎక్కువగా వాటర్ ఉంటే మేము వచ్చి మీకు తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇన్ఫర్మేషన్ వల్ల మీ ఊర్లో ఉన్న విఆర్ఓ లేదంటే తహసీల్దార్ లేదంటే కలెక్టర్ ద్వారా కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము వచ్చి మీకు సేవ్ చేయడం జరుగుతుంది. ఇది ఆల్రెడీ నదిలోట అంటే గోదావరి నది పక్కనే వీళ్ళు ఊర్లు ఉన్నాయి కాబట్టి ఇంత ముంపుకి కారణమైంది లంక గ్రామాలన్నీ. చాలా బాధాకరమైన విషయము. Please careful you.